అందరి ముద్దు బిడ్డ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు చేస్తా ఉన్నారు.
అడిగే మునగాడు వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు.
మీరు అందరూ కూడా ఇంకా పెద్ద ఎత్తున కరతాళంతో స్వాగతం పలకాల్సిందిగా కోరుతా ఉన్నాం.
మన రేవంతన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దివెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంతన్న. మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. దడులెన్ని జరిగిన గాని దడువలేదు రేవంతన్న, గంతకంతా ఎత్తుకు ఎదిగాడు. ఒక్కనాడు పోలేదు, ఒక్కడై కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు. అందరి బంధువులా ఎదిగాడు. అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియ చలువతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే ధ్యేయమంటున్నాడు. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మొనగాడు.
మనమందరం ఎదురు చూస్తున్నటువంటి జనజాతర కార్యక్రమానికి మన పాలమూరు ముద్దు బిడ్డ మన రేవంత్ అన్న ఈరోజు జనజాతర సందర్భంగా మన జిల్లాలో మన నారాయణపేట నుండే పార్లమెంట్ ఎన్నిక విజయ పేరుని మోగిస్తూ ఈరోజు మన ముందు రావడం జరిగింది. ఈరోజు పద్దెనిమిదేళ్ల రాజకీయ కురుక్షేత్రంలో ఎన్నో ఇబ్బందులు, ఎన్నో అడ్డంకులు, ఎవరు వచ్చినా ఎవరు రాకున్నా, అడ్డంకులు ఎన్నొచ్చినా మన శివన్న ఈరోజు మన ముందు తన ఆశయం, తన భావ ఆశయ సాధన కోసం నిర్విరామంగా నిరంతరంగా పనిచేస్తూ సేవా దృక్పథంతో ఈ రోజు వాళ్ళ యొక్క బావ యొక్క కూతుర్నే మన పర్ణికమ్మనే ఎమ్మెల్యేగా గెలిపించిన సందర్భంగా మరి ఈ రోజు పార్లమెంట్ ఎలక్షన్ జనజాతర కార్యక్రమంలో మన ప్రియతమ నేత కుంభం శివకరణ్ మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అదేవిధంగా మన ఎమ్మెల్యే విక్రమ్ పార్థసారథి గారు మరి అదేవిధంగా నారాయణపేటకు ఒక అభివృద్ధికి, నారాయణపేట అంటే పట్టు చీరలకు పట్టుబొమ్మ అన్నట్టు ఈరోజు చేనేత కార్మికులు స్వయంగా నేర్చినటువంటి దానితో సన్మానించాల్సిందిగా కోరుతున్నాను.
ప్రియతమ నాయకులు మాజీ డీసీసీ అధ్యక్షులు కుంభం శివకుమార్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు.
జై కాంగ్రెస్. ఎవరు లేరు, ఎంటలు పడొచ్చిండ్రు. జై కాంగ్రెస్. ఈరోజు మహబూబ్నగర్ పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలోనే మన ప్రియతమ.